వైసీపీ నేత పేర్ని నాని మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
కూడా వచ్చి మీ పెడనొచ్చి ఆవిడకి ధైర్యం చెప్పేటువంటి రోజు నిత్యం జరుగుతూనే ఉంటాయని చెప్తూ, అట్లాగే వేదిక మీద ఆసీనులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, మరి ప్రత్యేకించి నా ముందు కూర్చున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, బహుశా 8వ తారీఖు అనుకుంటా పామర్రులో మీటింగ్ జరిగింది. 8వ తారీఖు సాయంత్రం, క్షమించాలి, parliament YSR Congress party Machilipatnam parliament అబ్జర్వర్గా జగన్మోహన్ రెడ్డి గారి తరఫున పార్టీని ఇక్కడ బాధ్యతలు చూస్తున్నటువంటి జట్టి గురునాథరావు గారు కూడా వేదిక మీద ఉన్నారు. వారికి కూడా నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, అలాగే 8వ తారీఖున మధ్యాహ్నం పామరు ఇవాళ ఎలా అయితే పెడనలో జరుపుకుంటున్నామో 13వ తారీఖున, 8వ తారీఖున పామరులో మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో నేను చాలా సుదీర్ఘ ఉపన్యాసం ఇచ్చాను. ఎవరిని, ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని రప రప అని అనద్దు, అనద్దు, అది సభ్యత సంస్కారం కాదు, అనబాకండి అని చెప్తూ, ఎందుకు అనాలయ్యా? మనకి కష్టం కలిగించాడు ఎవడన్నా, అవమానం కలిగించాడు ఎవడన్నా, దుఃఖం కలిగించాడు ఎవడన్నా, మన ఆస్తుల్ని ధ్వంసం చేశాడు ఎవడన్నా, మన నిలువు నీడ లేకుండా ఎవడన్నా మన ఇల్లు బద్దలు కొట్టాడు. అట్టు పెట్టిన వాడికి 10 అట్టులు పెడదాం, దానికి నోటితో చెప్పక్కర్లేదు, చేసే రోజు చేద్దాము అని చెప్పాను. నేను ఎవడన్నా నరకమని చెప్పానా? 8వ తారీఖు మాట్లాడితే 12వ తారీఖున తెలుగుదేశం ప్రభుత్వం దాంట్లో ఆ వీడియోలో చిన్న మొక్క కట్ చేసి దాన్ని వాళ్ళు డబ్బులిచ్చి పోషించేటువంటి ఛానల్స్ అన్నిట్లో పొద్దున్నుంచి రాత్రి దాకా నా బొమ్మ వేసుకుని ఆనందపడ్డారు. పొద్దున చర్చలు, మధ్యాహ్నం చర్చలు, రాత్రికి చర్చలు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో రాష్ట్రంలోని మహిళలు, మహిళలే కాదంట్లా, కాదే పచ్చ మహిళలతో నన్ను తిట్టించి రాష్ట్రంలోని మహిళలంతా కూడా ఆ పేర్ని నాని మీద అగ్గి మీద గుగ్గిలం అవుతున్నారు. ఆయన బూతులు తిడుతున్నారు, బూతులు తిడితే నన్ను బూతులు తిట్టించి పెడతాం.
నేను ఏమి అనకుండానే తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్స్ అన్నిట్లు కూడా నేను తల నరకమన్నానని, చీకట్లో నరికేసేయండి అని చెప్పి అన్నానని చేస్తున్నారు కదా. రండి కైలానీల్ గారు, స్కూల్కి లేటుగా వచ్చారండి. నేను ఒకటి, ఎవడెవడైతే ఈ తెలుగుదేశం పచ్చ ఛానల్స్ ఉన్నాయో వాళ్ళకి, ఎవడెవడైతే తెలుగుదేశం పార్టీ ముసుగులో నన్ను ఇష్టారాజ్యంగా మాట్లాడాడో వాళ్ళందరికీ నేను ఒకటి చూపిస్తాను. ఒకసారి బాబు వెయ్యి నాన్న అవన్నీ ఒక్కసారి ఏమై వేస్తున్నావా? ఈ లైట్ ఆపుతున్నాను, ఒక లైట్ ఆపుతా, రెండు ఆపే.
ఆ భూతాన్ని భూస్థాపితం చేశాను అంటాను.
చేశారా? చేస్తారా?
చేస్తున్నాను అని చెప్పాను, చేస్తానని చెప్పాను.
అడిగేవాడు లేకపోతే, తన్నేవాడు లేకపోతే
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఏ ఒక్క నిమిషమే. ఆగమన్నప్పుడు ఆగి మిగతా వాళ్ళు కూర్చోవాలి, అక్కడ అడ్డు కనపడదు అతనికి. నాకు అతనికి అడ్డు లేకండి, కొంచెం కొంచెం నాకు అతనికి అడ్డు లేకండి చాలు. మొదలు ఏం చెప్తున్నాడా అతను? ఎవరు ఆ చివరి మాట్లాడిన అతను? ఆ చివరి మాట్లాడినప్పుడు మొదలు మాట్లాడిన అతను ఎవరు? నారా chandrababu నాయుడు. అతని వయసు ఎంత? 75 నిండిపోయి 76లోకి వచ్చినాయి. ఏమంటున్నాడు అతను? భూస్థాపితం చేస్తాడు. ఎవరిని? జగన్మోహన్ రెడ్డిని. జగన్ వయసు ఎంత? 50 ఏళ్ళు. 76 ఏళ్ళ ముసలోడంట, 50 ఏళ్ళ జగన్ భూస్థాపితం చేస్తాడంట. ఈ సొల్లు కబుర్లు వీళ్ళన్నీ తిట్టచ్చు. జగన్ భూస్థాపితం చేస్తావా? నీ తరమా నీ కొడుకు తరమా జగన్ భూస్థాపితం చేయటం? మళ్ళీ ఏమంటున్నాడు చూడండి.
మీ కొవ్వెక్కిపోయి ఏం చేసినా ఎవరు అడగలేరని ధీమాకొచ్చి ఇదే నాకు లాస్ట్ ఎలక్షన్ అంటావు. సైకోలు చెప్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ సైకోలు. ఒకటే చెప్తున్నా సైకోలు, మిమ్మల్ని అందరినీ భూస్థాపితం చేసే వరకు నేనుంటా. ప్రజల మీద దాడి చేస్తున్నారు.
ఇంకెన్నేళ్ళు ఉంటారా బాబు? 76 ఏళ్ళు వచ్చిన ఇంకెన్నాళ్ళు ఉంటావు? కాదు, సైకోలు అంట. దీనికి ముందు వీడియో చూశారు కదా, ఎవడా గుడివాడలో ఆ రకంగా ఆడపిల్లని అవమానపరిచి పచ్చి బూతులు తిట్టి కారు బద్దలు కొట్టి చంపటానికి ప్రయత్నం చేసిన వాళ్ళని సైకోలు అంటారా? మన్ని సైకోలు అంటారా?
సైకోలందరూ మీరైతే ఇవాళ సైకోలు రాజ్యం వెళ్తుంటే ఈ రకంగా మాట్లాడతారు. మళ్ళీ మా ఇంకా మిగతా ఏనా
ప్రతిపక్షాలపైన దాడి చేస్తున్నావు, ప్రజాస్వామ్యం పైన దాడి చేస్తున్నావు. అందుకే వార్నింగ్ ఇస్తున్నా, నిన్ను భూస్థాపితం చేస్తా, నీ పార్టీని బంగాళాఖాతంలో కలుపుతా.
జగన్ని భూస్థాపితం చేస్తాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తాడంట.
ఏరియల్ సర్వేలో వస్తాడు అంటే మీ హెలికాప్టర్లో వస్తాడు, గాలిలో వస్తాడు, గాలిలో పోతాడు.
జగన్మోహన్ రెడ్డి గారు గాలిలో వస్తాడు, గాలిలో కలిసిపోతాడు.
సైరా మీరు ఈ రోజు నుంచి కొడకల్లారా
ఏయ్ ఏయ్
మీరు ఇదే గుర్తుపెట్టుకోండి, మీరు యుద్ధం చెప్పండి రా. ఎంతమంది వైసీపీ గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారు ఛాలెంజ్ ఇస్తున్నాను కొడకల్లారా, రండి అందరూ, రండి అందరూ బయటికి కొడకల్లారా. అటు తిప్పి ఇటు తిప్పి పగిలిపోయేలా, దవడ వాచిపోయేలా చెప్పు చెప్పు పెట్టి కొడతాను కొడకల్లారా. ఒక్కొక్కడికి తమాషాలుగా ఉందా కొడకల్లారా? చెప్పు తీసుకొని పళ్ళు రాళ్ళ కొడతాను కొడకల్లారా, ఒక్కొక్కడికి చెప్తున్నాను. కింద కూర్చోబెట్టి నార తీస్తా ఒక్కొక్కరిని. ఆడ కాదు మగ కాదు, ఒక్కొక్కరిని కూర్చోబెట్టి నారకి నార ఒలిచి చూపిస్తాను.
అంటే ఈ రకంగా బరి తెగించి మన తిట్టచ్చు, ఏమైనా అనొచ్చు. ఏమయ్యారా వీడియోలు పెట్టండి రా, రేపటి నుంచి ఈ పెట్టండి, ఈ వీడియోలు వేసి చర్చా కార్యక్రమాలు పెట్టండి రా. ఏరా పెట్టరా? నిన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి పేరు మీద బియ్యం పట్టుకెళ్ళారు మీ ఇంటికి. నిన్నొక్కరోజు పేరు నాని పేరు మీద బియ్యం పట్టుకెళ్ళారు కదా, వీళ్ళ పేరు మీద కూడా పెట్టి బియ్యం పట్టుకెళ్ళండిరా మీరు. ఏ వాళ్ళ బియ్యం రుచిగా ఉండవా? వాళ్ళ బియ్యం రుచిగా ఉండవా? జగన్ బియ్యం నా బియ్యమే మీకు రుచిగా ఉంటాయా మీ ఇంటికి పట్టుకెళ్తే? సిగ్గట్లేదంటారా దేవుళ్ళు మీకు? రే మీకే మీకేరా. ఏ.
లంక నుంచి గుండెలు దింగేదాకా వెళ్ళాలి అక్కడికి.
అయ్యా, మనం సైకోకి భయపడే బ్యాచ్ కాదు, ఆ సైకో వాళ్ళకి తోలు తీసే బ్యాచ్.
మేము చించి పాడదింగుతాం, చించి పాడదింగుతాం మేము. ఎంత ప్రోగ్రామ్ అవ్వచ్చు.
వచ్చేది మేమే. కడ్రాయర్తో గుడివాడలో ఊరే.